Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ కుమారస్వామి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ hyderabad లో కల్వకుంట్ల కవిత చేయబోయే బీసీ బిల్లు సాధన కోసం జరిగే 72 గంటల దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కల్వకుంట్ల కవిత చేపడుతున్న ఈ దీక్షలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం బీసీలతో చెలగాటమాడుతుందని, రానున్న రోజుల్లో బీసీల ఐకమత్యాన్ని చూపి అధికారం దిశగా అడుగులు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగపూర్ రాజు, పూసల వినయ్, మంద అనిల్ కుమార్, గర్రెపల్లి సాయి కుమార్, అఖిలేష్, చెర్ల రాజు, చెర్ల అజయ్, శ్రీకాంత్, బూర బాలగుని రాజు తదితరులు పాల్గొన్నారు.
జాగృతి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర జరిగే 72 గంటల దీక్షా కార్యక్రమం గురించి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రెస్ మిత్రులకు, అలాగే రజక సంఘం రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారికి మరియు అంజన్న గారికి, అలాగే జాగృతి వినయ్, సాయి, అనిల్ గారికి, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఇప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిసి బీసీలను మోసం చేస్తూనే ఉన్నాయన్న విషయము ఈ సభావేదిక ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది, ఎలా ఈ కాంగ్రెస్ పార్టీని ఏ బీసీ బిడ్డ పోయి అయ్యా మాకు రిజర్వేషన్ పెంచమని అడగలేదు. బీసీల ఓట్ల గురించి ఆ రోజున్న పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలను వంచడానికి ఆ రోజు నుంచే మొదలుపెట్టి రాష్ట్రమంతా తిరిగి బీసీల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిండు. ఆ రోజు ఆయన కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చెప్పిండు? మేము అధికారంలోకి వస్తే 100 రోజులలోనే మా హామీలన్నీ నెరవేరుస్తాం, బీసీలకు 42% రాజకీయ, ఉద్యోగ, విద్యలో అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు ఈరోజు ప్రభుత్వంకి ఏర్పాటు చేసుకొని దగ్గర దగ్గర 2 సంవత్సరాల కాల వ్యవధి అవుతుంది. మరి మా బీసీ 42% రిజర్వేషన్ అమలు చేయలేదు. ఏ రోజైతే మీరు ఇచ్చిన హామీ 100 రోజులు దాటిందో ఆ రోజు నుండి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, వ్యవస్థాపక జాగృతి అధ్యక్షురాలు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ ఈ 9 జిల్లాలలో ఈ బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. కూడా డీప్గా వెళ్తే బీజేపీ పార్టీ చాలా మోసం చేస్తుంది. మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తా అంటారు. ఇక్కడ రెండు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఏమంది, అయ్యా నేను ఆర్డినెన్స్ ఇస్తున్నా అన్నాడు. ఆర్డినెన్స్ ఏ సమయంలో ఇస్తారయ్యా ముఖ్యమంత్రి గారు? ఆర్డినెన్స్ ఇచ్చినాక ఎన్ని రోజులలో? ఆర్డినెన్స్ అంటేనే ఎమర్జెన్సీ అని. మరి నువ్వు ఇచ్చి ఆర్డినెన్స్ ఇచ్చి కూడా వాటికి 15 రోజులు జరుగుతుంది. ఆ 15 రోజులు 20 రోజులు గడిచినా కూడా నువ్వు గవర్నర్ అడుగుతలేవు. గవర్నర్ ఎందుకు అడుగుతలేవు? అదే పక్క రాష్ట్రం తమిళనాడులో ఇదే బీసీ రిజర్వేషన్ల గురించి 9 సంవత్సరాలు ఎలక్షన్లు ఆపిర్రు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే సుప్రీంకోర్టుకు పోయిర్రు. సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం పోయి అక్కడ మెడల్ వంచి ఇవాళ బిల్లు పాస్ చేసి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన సంగతి మీకు తెలియదా? ఇవన్నీ తెలుసు కూడా మీరు కాలయాపన చేస్తూ బీసీలను మోసం చేయాలని చూస్తే మీకు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో రెండు పార్టీలకు కర్రు కాల్చి వాత పెట్టడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఆ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలకు కర్రు కాల్చి వాత పెడతాం. అయ్యా అసెంబ్లీలో ఉన్నప్పుడు మీరిద్దరు ఏమనుకోని మరి ఈ బిల్లు పాస్ చేశారు? Congress BRS, Congress BJP party, BJP party అందులో లేదు. ఆ రోజు మద్దతు ఇచ్చారు కదా, ఆ రోజు 10% ముస్లింలు ఉన్న సంగతి మర్చిపోయిర్రా? ఇది గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా ఈ బిల్లు పాస్ చేయాలని చెప్పేసి ఈ సిరిసిల్ల ప్రెస్ మీట్ ద్వారా హెచ్చరిస్తూ జై బీసీ, కవితక్క గారి నాయకత్వం, జై బీసీ.